నెల ముగ్గురు కాదు లింగారెడ్డి గారు ఉన్నారు రెడ్డి గారు ఉన్నారు సురేష్ నాయుడు గారు ఉన్నారు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు నలుగురు టిక్కెట్ని అభ్యర్థిస్తూ ఉన్నారు మన మీరు లింగారెడ్డి తీసేసినారు ప్రజలకు నేను సత్యమే చెప్తానా మా పార్టీ సర్వే చేసింది మా పార్టీ సర్వే చేసింది నా గెలుపుని సంబంధించి కానీ వైఎస్ఆర్ పార్టీ స్థితిగతులు కానీ సర్వే చేసింది ఆ సర్వే రిపోర్ట్లో కాలం ఉంటుంది ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే అభ్యర్థి బాగుంటారని ఒక కాలం అడుగుతారు అడిగినప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ప్రజలు కానీ ఎవరైనా చెప్పచ్చు అట్లా చెప్పిన కాలంలో లింగారెడ్డికి నలభై ఆరు శాతం వచ్చింది ప్రవీణ్కి ముప్పై ఎనిమిది వచ్చింది మిగతా తక్కిన శాతం వరదాడికి వచ్చింది అంటే మా పార్టీ చేసిన సర్వేలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు మంచి అంటే గానీ ఈ ప్రొద్దు నియోజకవర్గంలో కూడా చెప్పిన వాళ్ళు లింగారెడ్డి పేరు ఎక్కువ చెప్పినారు ఇది సత్యం వాళ్ళ దగ్గర అసలు సర్వే కాపీ కూడా ఇస్తాను మీకు చూసుకోవచ్చు అబద్ధం ఏం కాదు నాకేం అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది నాకు ఎవరైతే ఏమో నలుగురు ఒకటే ఏం లింగారెడ్డి అయితే మెత్తగా కొడతాడు వరద గట్టిగా కొడతాడా అందరూ గట్టిగా కొడతాడు నన్ను మరి కానీ నేను వాళ్ళకి అప్పీల్ చేస్తా అనేది ఒకటే మీరే ఎవరికి టిక్కెట్ వచ్చినా కూడా మిగతా ముగ్గురు సమిష్టిగా ఐకమత్యంగా పొరపచ్చాలు లేకుండా భేదాభిప్రాయాలు లేకుండా ఒకరినవరు చెడగొట్టే ప్రయత్నం చేయకుండా ఒక తల్లికి పుట్టిన బిడ్డల మాదిరి నలుగురు ముగ్గురు కలిసి ఆ నాలుగో వారికి గట్టిగా సపోర్ట్ చేసి పిడికిడి గట్టిగా బిగిచ్చి శ్వాసను అరికాలగా నుంచి తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే రాచమ్మలను రాచమ్ళ తమ్ములను గుద్దడానికి ప్రయత్నం చేయండి ఓడించడానికి ప్రయత్నం చేయండి అంతే తప్ప ఒకనికి టిక్కెట్ ఇచ్చే మిగతా వారు చేయక రెండో చేయక మూడో వాడు చేయక రేపు అదన గెలుపు ఏదో జరిగిన తర్వాత నేనైంటి సించిందిను నేనైంటి ఆరేసిందిను ఇవద్దు చేసినా సించే వేసినా ఆరేదేసినా ఏం చేసినా ఏప్రిల్ లోపలే కానియండి రాసమా నన్ను ఆరేసి దండానికి వేస్తారేమో దేయండి నాకు అభ్యంతరం లేదు మీరు నలుగురు చేసినా చేయకపోయినా నేను మాత్రం మీరు ఓడిపోతే మాత్రం అంట కారణం మీకు బలం లేదు మీ పార్టీకి మీకు ఇక్కడ విలువ లేదు కాబట్టి నుంచి నవరంధ్రాలు మూసుకొని ఉండండి అని నేను అంటా ఏ నేను ఓడిపోయినా అనుకో నాకు బలం లేదు మీకు బలం ఉంది మీ జెండాకు బలం ఉంది మీకు నా అభినందనలు అని చెప్తా కాదు దయచేసి ఎవరికి టిక్కెట్ ఇచ్చినా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టినటువంటి మమ్మల్ని ఓడించడానికి మీరు ప్రయత్నం చేయండి నాకు నలుగురు సమానమే